ఈరోజే deepavali amavasya. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టు మహిమను ఎవరైతే వింటారో అలానే చెప్తారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. vepa chettu mahima మహత్యం విన్నా చెప్పినా చదివినా మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. భారతదేశం అంతటా పూజలందుకుంటున్న వృక్షాలలో వేప చెట్టు ఒకటి. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప ఒకటి. ఆ విషయం అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు. ఎవరైతే ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తారో వారికి ఎంతో శుభం కలుగుతుంది. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు ఆ చెట్టుపై పడినట్లు పురాణ వివరణ ఉంది. గరుత్మంతుడు తన తల్లి దాస్య విముక్తి కొరకు అమృత భాండం తీసుకువెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందనేది పురాణ గాథ. అదేవిధంగా దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు అంటారు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందనేది నమ్మకం. అంతేకాదు, వరుసగా మూడు వేప చెట్లు పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందనే ఒక నమ్మకం కూడా ఉంది. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవునికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం. ఓసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు అక్కడకు వచ్చాడు. దీంతో కోపంతో పార్వతీదేవి, మా ఏకాంతానికి భంగం కలిగించింది దేవతలే కనుక వాళ్ళంతా వృక్షాలుగా మారిపోవుగాక అని శపించింది. దీంతో దేవతలంతా వివిధ వృక్షాలుగా అవతరించారు. వారిలో శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగా, ఆయన భార్య లక్ష్మీదేవి వేప చెట్టుగా మారారు. ఇది పురాణ గాథ. అందుకే వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపమని చెప్తారు. అందువల్లనే విష్ణు స్వరూపమైన రావి చెట్టును, లక్ష్మీ రూపమైన వేప చెట్టును ఒకే చోట పాతి వాటికి వివాహం చేసే ఆచారం కూడా ఉంది. ఉత్తర భారతదేశంలో వేప చెట్టును నీమారీదేవిగా పిలుస్తారు. అందుకే రావి చెట్టును పురుషుడిగా, వేప చెట్టును స్త్రీగా భావించి హిందువులు ఎక్కువగా పూజిస్తారు, ప్రదక్షిణలు చేస్తారు. ఇలా జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషం పోయి దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే వేప చెట్టును ముట్టుకొని నమస్కరిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. హిందూ సనాతన ధర్మంలో వేప వృక్షానికున్న ప్రాధాన్యత అత్యంత విశేషమైనది. ఎవరైతే పగటిపూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో అట్టివారు ఆరోగ్యవంతులుగా ఎక్కువ కాలం జీవిస్తారని ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు తెలియజేశాడు. వేప చెట్టు గొప్పతనం గురించి వివరించే ఒక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
పూర్వం మలయాళ దేశంలో ఒక జామురిననే రాజు ధనాశ చేత తన రాజ్యమంతటా చింత చెట్లు నాటించటానికి, చింతతోపులు వేయించటానికి నిర్ణయించుకొని ఆ పనికి తన మంత్రిని వినియోగించాడు. ఆ రాజ్యంలో నంబియారనే గొప్ప వైద్యుడు ఉండేవాడు. మూలికా వైద్యంలో నంబియారుకు ఎంతో పేరుంది. ఆ కాలంలో ఢిల్లీ పాదుషా దగ్గర ఉండే అరబ్బీ హకీం ప్రకృతి వైద్యంలో అద్భుత ప్రజ్ఞ గలవాడు. నంబియార్ కూడా దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడని ప్రజలు చెప్పుకునేవారు. రాజు జామురిన్ దేశమంతటా చింత చెట్లు నాటిస్తున్నాడని తెలియగానే నంబియార్ ఆయన దగ్గరకు వెళ్ళి, రాజా, చింత చెట్లు నాటించవద్దని, అవి ప్రస్తుతం ఉన్నవి చాలని, వాటి బదులు వేప చెట్లు నాటించమని, అలా చేస్తే ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉంటారని, అంటువ్యాధులు దరిచేరవని అన్నాడు. దానికి రాజు ఒప్పుకోక నంబియార్తో ఇలా అన్నాడు. చింత చెట్లు వల్ల అనేక ఉపయోగాలున్నాయి. చింతపండుకు మంచి గిరాకీ ఉంటుంది. చింతకట్టెతో చేసిన బొగ్గులు శ్రేష్టమైనవి. చింతపుల్లతో దంతాలు తోముకోవచ్చు. చింత చిగురు, చింతపువ్వు ఎంతో రుచిగా ఉంటాయి. దారుల వెంట చింత మొక్కలు నాటి విడిచిపెడితే ఎవరి పోషణ లేకుండానే అవి బ్రహ్మాండమైన చెట్లుగా పెరిగి ప్రయాణికులకు చల్లని నీడనిస్తాయి. వేప చెట్లు వల్ల ఒక్క ప్రయోజనం లేదు అని రాజు జామురిన్ అన్నాడు. ఇక నంబియార్ రాజుకు ఎదురు చెప్పకుండా సెలవు తీసుకొని నేరుగా మంత్రి ఇంటికి వెళ్ళాడు. మంత్రి ఆయనకు గౌరవంగా స్వాగతం పలికాడు. నంబియార్ మంత్రిగారి వైపు చూస్తుంటాడు. మంత్రి నవ్వుతూ, ఎందుకలా నన్ను పరీక్షిస్తూ చూస్తున్నావు? మీ దయవల్ల నా ఆరోగ్యానికి లోపమేమీ లేదు అన్నాడు. దానికి నంబియార్ గంభీరంగా, ఇప్పుడేమీ లోపం లేదు, కాని ఆరు మాసాలలో మీకు భయంకరమైన జబ్బు చేయబోతుంది. సకాలంలో దానికి తగిన చికిత్స జరగటం మంచిదన్నాడు. ఇక మంత్రి కంగారు పడి, అయితే తక్షణం వైద్యం ప్రారంభించండి అని అడిగాడు. దానికి నంబియారు ఇలా అన్నాడు. ఈ వ్యాధి నా వైద్యానికి లొంగేది కాదు. మీరు వెంటనే బయలుదేరి ఢిల్లీలో పాదుషా దగ్గర ఉండే హకీంను చూడటం మంచిదన్నాడు. దానికి మంత్రి, అంత దూరం ఏదో విధంగా కష్టపడి వెళితే మాత్రం ఆయన నన్ను సరిగ్గా చూస్తారా అన్నాడు. దానికి నంబియార్, హకీం గారికి అటువంటి తేడాలేమీ లేవు. ఆయన ఎంత పేదవాడు వచ్చినా ఆదరంగా చూస్తాడు, చికిత్స చేస్తాడు. మీరు వెంటనే బయలుదేరటం అన్ని విధాలా మంచిది అన్నాడు. వ్యాధి విషయం నంబియారు చెప్పిన దానికి తిరుగులేదు కాబట్టి మంత్రి సెలవు తీసుకొని ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఆయన బయలుదేరే సమయంలో నంబియార్ ఒక సలహా ఇచ్చాడు. మీరు దారిలో చింత చెట్ల నీడనే విశ్రమించండి, చింతతోపుల్లోనే పనుకోండి, చింతపుల్లతోనే దంతాలు తోముకోండి, మీ వంట చింతకట్టెలతోనే చేయించుకోండి అన్నాడు నంబియార్.
ఇక మంత్రి నంబియార్ ఇచ్చిన సలహా అక్షరాలా పాటిస్తూ సపరివారంగా ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఇంకా ఢిల్లీ చేరకమునుపే ఆయన ఆరోగ్యం పాడవటం మొదలైంది. బలహీనత ఏర్పడింది. శరీరం చిక్కి పాలిపోసాగింది. ఆహా, నంబియార్ ఎంత తెలివిగల వైద్యుడు! ఈ రోజు వచ్చిన రోగాన్ని ఆయన ఆ రోజే పసిగట్టాడు అనుకుంటూ మంత్రి అతి బలహీనత స్థితిలో ఢిల్లీ చేరాడు. ఆయనకు హకీం గారి దర్శనం చాలా సులువుగా లభించింది. మంత్రి చెప్పిందంతా విని ఈ మంత్రిని చింత చెట్ల వల్ల ప్రయోజనం లేదనే విషయం రుజువు చేయటానికి తన వద్దకు నంబియార్ పంపించాడని ఊహించాడు హకీం. ఇక మంత్రితో హకీం ఇలా అన్నాడు, మీ వ్యాధి గొప్పదే కాని దాని చికిత్స చాలా సులువైంది అన్నాడు. దానికి మంత్రి, అదేదో చెప్పండి, మీకు రుణపడి ఉంటాను అన్నాడు. మీరు వెంటనే బయలుదేరి మీ దేశానికి వెళ్ళిపోండి. వెళ్ళేటప్పుడు వేప చెట్ల నీడలో విశ్రమించండి. వేప చెట్ల నీడలో పనుకోండి. గాలి చాలనప్పుడు వేప మండలతో విసురుకోండి. వేప చెట్ల గాలి తగిలే చోట నిద్రపోండి. వేప పుల్లతో దంతాలు తోముకోండి. ఇంతకంటే మీ వ్యాధికి మరొక చికిత్స అవసరం లేదు. నంబియార్ గారికి నా తరపున వెయ్యి సలాములు చెప్పండి అని వెళ్ళిరాండి అన్నాడు హకీం. ఇక మంత్రి సపరివారంగా స్వదేశానికి ప్రయాణమయ్యాడు. హకీం చెప్పినట్లు వేప చెట్ల నీడలో విశ్రమిస్తూ వేప చెట్ల గాలిని అనుభవిస్తూ దారిలోనే తన ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించగలిగాడు. స్వదేశానికి చేరేసరికి పూర్వం కన్నా రెట్టింపు బలము, ముఖకళ ఆయనలో కనపడింది. మంత్రి ఇల్లు చేరగానే నంబియార్ ఆయన్ను చూడవచ్చాడు. మంత్రి తన అనుభవాన్ని నంబియారుకు చెప్పాడు. దానికి నంబియార్, మనం తక్షణం రాజుగారి దగ్గరకు వెళ్దాం. మీ అనుభవాలను గురించి ఆయన స్వయంగా వినటం చాలా ముఖ్యం అన్నాడు. ఇక ఇద్దరూ కలిసి జామరిన్ రాజు దగ్గరకు వెళ్ళారు. రాజు మంత్రి అనుభవాలు విని ఆశ్చర్యపోయాడు. ఇంతలో నంబియార్ ఇలా అన్నాడు, ఇందులో నా తప్పు చాలా ఉన్నందుకు మీరిద్దరూ నన్ను మన్నించాలి. మంత్రిగారికి ఏ జబ్బు లేకుండానే నేనాయన్ను ఢిల్లీ ప్రయాణం చేయించాను. చింత చెట్టు కన్నా వేప చెట్లు మంచిదని నిరూపించటమే నా ఉద్దేశ్యం. ఆ తరువాత వేప చెట్ల మహిమను హకీం గారు నేను చెప్పకుండానే నిరూపించారు. ఎప్పటికైనా ప్రజల మేలు కోరి మీరు చింత చెట్లు నాటించటం మాని వేప చెట్లు నాటించండి అని వేడుకున్నాడు. అందుకు రాజు వేప చెట్టు మహిమ తెలుసుకొని దేశమంతటా వేప చెట్లను నాటించాడు. అందుకే వేప చెట్టును హెర్బల్ డాక్టర్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఎందుకంటే వేప చెట్టు ఆకుల నుండి పూత వరకు అన్ని భాగాల్ని ఔషధాల్లో ఉపయోగిస్తున్నారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం నుండి ఆయుర్వేదంలో వాడుతున్నారు. వేప చెట్టును సర్వరోగ నివారణగా పిలుస్తారు. వేప చెట్టు గాలిలోని వైరల్ బ్యాక్టీరియాను నశింపచేసి మనకు ఆరోగ్యాన్ని పంచుతుంది.
మన telugu సంవత్సరాది ఉగాది రోజు వేపపూత బెల్లంతో చేసిన ఉగాది పచ్చడి తినాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే వేపపూత బెల్లం కలిపి తినటం వల్ల మనిషి శరీరం వజ్రంలా మారుతుంది. అంత ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. వేప పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు పోతాయి. చిగుళ్ళ వాపు, దంతాల పుచ్చు, నోటి దుర్వాసన, చిగుళ్ళ నుండి రక్తం పడటం, ఇలా అన్ని రకాల దంత సమస్యలు పోతాయి. ఇలా దంతాలు తోమే సమయంలో చేదురసం పొట్టలోకి వెళ్ళటం వల్ల లోపల ఉన్న తెమడ మొత్తం బయటకు పోతుంది. అంతర్గత అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. అంతేకాదు, దంతాలు తెల్లగా దృఢంగా మారతాయి. మీకు వంద సంవత్సరాలు వచ్చినా దంతాలు దృఢంగానే ఉంటాయి. అమ్మవారు వంటి అంటువ్యాధులు సోకిన వారిని వేపాకుల మీద పనుకోబెడితే నయం అవుతుంది. వేప చెట్టు గాలిలోని కాలుష్యాన్ని నివారించి మనకు చక్కని గాలిని ప్రసాదిస్తుంది. వేప చెట్టు సమీపంలో ఎవరైతే నివసిస్తారో అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు దరిచేరవు. వారానికి ఒకసారి పరగడుపున ఏడు వేప చిగుళ్ళు నూరి ఉండచేసి మింగి పావు కప్పు పెరుగు సేవిస్తే కడుపులో మరియు పేగుల్లోని వివిధ రకాల క్రిములు చనిపోతాయి. వేప చిగుళ్ళు పసుపు సమంగా కలిపి మెత్తగా నూరి లేపనం చేస్తే దురదలు దద్దుర్లు తగ్గుతాయి. కాబట్టి వేప చెట్టు అంత గొప్పది. ఆధునిక పరిశోధనలు కూడా వేప చెట్టు గురించి గొప్పగా చెప్పాయి. ప్రపంచ శాస్త్రవేత్తలంతా వేప చెట్టుపై అనేక పరిశోధనలు చేసి ఇంతకు మించిన చెట్టు ఈ భూమండలంలోనే లేదని ఎంతో గొప్పగా చెప్పారు. కాబట్టి వేప చెట్టు మహిమ విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.